ఓట్ల ముంగట ఇంటింటికి తిరుక్కుంటా, కంటికి కానొచ్చిన పనులన్నీ చేసుకుంటా, నేను మీ కట్టు బానిసను అన్నంత బిల్డప్ ఇస్తారు లీడర్లు. ఇక ఓట్లు ఒడిచినాయంటే రాముడెవరో రాకాసుడెవరో అన్నట్టే కంటికి అవుపడితే ఒట్టు. కానీగో ఏపీలో ఒక మంత్రి సార్ను ఎమ్మెల్యే సార్ను చూస్తుంటే అందరట్లా ఉండరు అని అనిపించబట్టిందోల్లా.
సార్ ఎవరనుకుంటుర్రు? ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సారుల్లా పారవట్టి కంకరను గంపల నింపి కూలైనకెత్తుతుండు. పనిలే పని మీరు కూడా ఓ రెండు గంపలు ఎత్తుకోకపోయారు సారు. అబ్బా, ఇట్లా చెప్పంగానే అట్లా అందుకుంటుండు. అగో ఓ రెండు కంకర గంపలు ఇంకో రెండు ఉసుక గంపలు ఎత్తి కాంక్రీట్ మిషన్లో పోసిండు. అగో మాలు కూడా ఎత్తుతుండుగా. సారు నియోజకవర్గంలో ఉన్న ఇలమంచలి మండలం ఆర్యపేటల అంబేద్కర్ సారు, బాబు జగ్జీవన్ రామ్ సార్ల విగ్రహాలకు పైకప్పులు కట్టిస్తా అని ఓట్ల ముంగట మాటిచ్చిండట. ఇక చెప్పినట్టే చెత్తు ఓపిచ్చుడే కాదు, స్వయంగా నెత్తి మీద తట్టలు మోసి శ్రమదానం చేసిండు. అగో ఎట్లా చెమటలు తీసిండో చూడు.
విగ్రహాలకి పైకప్పు లేకుండా ఎండకి వానకి తడుస్తూ ఆరిపేట గ్రామంలో ఉన్నాయో ఆ శ్రమదానంతో ఆ రోజు మొట్టమొదటి పనిగా నా నియోజకవర్గంలో మంత్రిగా దీన్ని ఆ రోజు చేపట్టడం జరిగింది.
ఇదొక్కటే కాదు, నియోజకవర్గంలో ఉన్న మహనీయుల విగ్రహాలన్నిటికీ చెత్తు ఓపిచ్చి సారే స్వయంగా శ్రమదానం చేస్తాడు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇటువంటి శ్రమదానంతో, దాతల సహకారంతో వాటన్నిటికీ కూడా పైకప్పులు నిర్మాణం చేయాలనేది ఒకటి.
మంత్రి సారు శ్రమదానం ముచ్చటట్టుంటే పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ సార్ను చూడు ఏం చెప్తుండో. అబ్బా, స్వయంగా సారే సఫాయి వాళ్ళ లెక్క మారి మురికి కాలువలన్నీ సాఫ్ చేసుకొచ్చిండు. వస్తలేనట్టుంది, పార చిన్నగుందాయే మోరి పెద్దగుందాయే. ఇక అట్లనే దోమలు రాకుండా కొట్టే ఫాగింగ్ మిషన్ పట్టుకొని ఒక్కొక్క దోమని ఎంటాడుకుంటా మరీ పొగగొట్టిండు. ఇట్లా శానిటేషన్ వారోత్సవాలలో భాగంగా స్పెషల్ డ్రైవ్ పెట్టి నరసరావుపేటలో శ్రమదానం చేసిండు ఈ సారు కూడా. మీ ఇంటిని మీరు శుభ్రంగా ఉంచుకోండి, నరసరావుపేటను మేము శుభ్రంగా ఉంచుతామని చెప్పుకొచ్చిండు. కానీ ఓట్ల ముంగట గిసుంటి పనులు చేస్తుంటారు లీడర్లు, కానీ అయిపోయినాక కూడా చేస్తున్నారంటే గొప్ప ముచ్చట్నే కదా.